ॐ नमो भगवते वासुदेवाय। धन्वन्तरे अमृतकलशहस्तये सर्वामय विनाशाय त्रैलोकनाथाय श्रीमहाविष्णवे नमः।
ఏంటి కరెక్ట్గా పొజిషన్ మీరే చూపించండి చేయబెట్టి.
ఉందా సార్? ఇక్కడ ఎప్పటికి పెయిన్ వస్తుంది.
ఇప్పటికి ఎప్పుడు వస్తుంది?
ఎప్పటికి వస్తుంది.
ఈ సైడ్ ఇదే?
ఈ సైడ్లే, ఈ రెండు సైడ్.
మధ్యన మాత్రం కాదు.
మధ్యలో రాదు. ఈ సైడ్లో ఎక్కువ నొప్పి వస్తుంది. ఇక్కడ వంగ ఇక్కడ ఒకే ఒక్క కాడ నొప్పి వస్తుంది.
ఇక్కడ ఇక్కడ ఒక దగ్గర వస్తుందా?
ఈడ బాగా ఇబ్బంది అవుతుంది. వచ్చేసి
ఇక్కడ అంటే మీరు ఇలా చెయ్యట్టుందని చెప్పాలి మీరు.
చెప్పండి.
మీరు షర్ట్ తీసినా పర్లేదు కానీ మీ ఏలు అక్కడ చూపిస్తే కానీ నాకు అర్థం కాదు.
మీరు ఇట్లా ఏలు బోన్ మీద ఏలు పెట్టుకుంటారు.
ఈ మధ్యన ఉందా?
అక్కడ ఉంటుంది.
ఇక్కడ ఉందా? ఇక్కడ నేను అలా నొక్కుతున్నాను కానీ ఇంకా ఉందా?
ఉంది. కొంచెం కిందికి ఉంది.
ఇది ఇది
ఇంకా కింది. ఇంకా ఆ ఏరియాలో ఉంది.
ఇది ప్లస్ ఈ పక్కల.
ఈ పక్కల.
ఇక్కడ నడుందా లేదు ఇక.
ఈ ఇక్కడ ఈ లంబార్ నుంచి ఇది మొత్తం ఓసారి ఓసారి ఇట్లా ఇట్లా ఉబ్బినట్టు స్టిఫ్ అయిపోతుంది కండలు.
మొత్తం వస్తుందా? సరే, అది కాకుండా ఇంకేముంది మీ ప్రాబ్లం?
కొంచెం మెడ నరాలు వస్తుంది, హెడేక్ వస్తుంది.
అటాక్ వస్తుంది.
హెడేక్ ఎక్కువ.
చేయాల పైకి ఎత్తండి. ఒకటి ఎత్తండి ముందు. ఈసారి రెండోది ఎత్తండి. ఎక్కడ నొప్పి ఉంది అప్పుడు? ఎక్కడైనా వేళ్ళలో కానీ ఈ భుజం గూళ్ళలో కానీ ఎక్కడ నొప్పి లేదు. కూర్చోండి.
అప్పుడప్పుడు ఇప్పుడు ఒక్కసారి ఈ టన్నా ఈ టన్నా ఏమన్నా కొంచెం పెయిన్ వస్తుంది. ఈ జబ్బు.
నాన్ వెజ్ తింటారా మీరు? ఒక 25 రోజులు నాన్ వెజ్, 20 రోజులు పైన మానేయగలుగుతారా?
మానేస్తాను.
అసలు తినడానికి వీలు. మెడిసిన్ ఏమంటే ఇప్పుడు మెడిసిన్ ఇస్తాను. ఈ మెడిసిన్ కండిషన్ ఏంటంటే నాన్ వెజ్ అంటే ఈవెన్ కోడిగుడ్డు కూడా మీరు తినడానికి వీలు లేదు.
సరే, ఓకే సార్.
ఈ మెడిసిన్ అయ్యే వరకు.
కాకపోతే ఎవ్వరు ఇప్పటి వరకు ఏ డాక్టర్ కూడా చెప్పుడు వరకే కానీ పని అయితే ఎక్కడ
సరే, అది వేరే విషయం, అది వేరే విషయం. నా దగ్గర అయితే చాలా నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి దీనికంటే సివిల్ ఏరియా అయింది. హ్యాపీగా ఉన్నారు.
నేను కూడా ఇప్పుడు బయట నిలబడ్డాను అనుకో, ఒక 10 నిమిషాలు పావు గంట కన్నా ఎక్కువ నిలబడలేదు. అతను కాదు. రెండు కృష్ణగిరి క్షేత్రం అని ఇక్కడ ఒకటి ఉంది కదా, ఆయన పోతుంటే ఆయన నెంబర్ కార్లో పోయినా పోతే ఒక మెడిసిన్ ఇచ్చింది.
ఎక్కడండి ఇది?
కృష్ణగిరి క్షేత్రం అని గుట్ట మీద ఉంటాడు సారు.
మీకు అంటే నాకు తెలిసిన వరకు చెప్తున్నాను. మీ ప్రాబ్లంకి ఈ 4 రకాల మెడిసిన్స్కి ఏ విధమైన సంబంధం లేదు.
అదే నాకు అర్థం కాలే.
అది వేరే.
నేను ఇది అనుకున్నా అంటే లోపల ఏమైనా ఉంటే క్లీన్ చేయడానికి ఇట్లా ఏంటి?
వాటికి మామూలు పనిచేయదు, గుచ్చుకోవాలి మందు ఇస్తేనే. అది మందు ఇస్తే గుచ్చుకోవాలి, గుచ్చుకుంటే పనిచేస్తుంది అది. అంతే తప్ప మామూలు ఇటువంటి పై పైన ఇలాగ మాలిష్ చేస్తే జరగదు.
మళ్ళీ ఇచ్చు కూడా 90% అందరికి ఇవే ఇస్తుంది.
ఏమో మరి నేను చెప్పలేను.
ఆయన ఎక్కువ క్యాన్సర్లకు ఇస్తారట.
ఏమో మరి నేనైతే
అంటే అక్కడ మనం పోతే తెలిసిన విషయం ఇది.
నేను మీరు తీసుకొచ్చారు కాబట్టి మీది ఎంఆర్ఐ చూశాను, ఈ మెడిసిన్స్ తెచ్చుకున్నాం అన్నారు, ఈ మెడిసిన్స్ చూశాను.
ఫస్ట్ టైం నేను
10 రోజుల్లో 12 రోజుల్లోనే జవాబు చెప్తుంది. కాకపోతే ఈ 10 రోజులు వాడితే బాగుంది కదా అని పక్కన పెట్టకూడదు, కంటిన్యూ వాడాలి. మెయిన్ సిస్టమ్ ఒకటి చెప్పాను, అది కంపల్సరీ. ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ టచ్ చేయడానికి వీల్లేదు. నాన్ వెజ్ అనేది అస్సలు కుదరదు ఎట్టి పరిస్థితుల్లో. ఇంకా గట్టిగా చెప్పాలంటే అది ఏమవుద్దంటే కొంచెం ఒక్కోసారి ఇబ్బంది కూడా పెట్టచ్చు బాడీ నాన్ వెజ్ తింటే.
చెప్పండి, తప్పలేదు. నాన్ వెజ్ తింటే ఇది వాడుకుంటే
అందుకనే మేము 1కి 4 సార్లు చెప్పడం కారణం. ఇవాళ కూడా ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను. వాళ్ళు అసలు ఎప్పుడు తినే తింటున్నట్టు వాళ్ళు వెజిటేరియన్స్ వాళ్ళు, మాకు గొడవ లేదు, హ్యాపీగా ఇచ్చేస్తాం. కొంతమంది మారిపోతారు, వాళ్ళే రారు. ఇది వైద్యం యొక్క విధానం అనుకుంటున్నాం మేము. 2 నెలలు 3 నెలలు వాడితే వాళ్ళకి అది క్లియర్ అయిపోవాలి, ఇంకా మళ్ళీ వాళ్ళు ఎందుకు వస్తారు? కానీ నా దగ్గరికి ఏంటంటే వాళ్ళు మళ్ళీ ఇంకో ఎవరినో ఒకరు తీసుకొస్తున్నారు, లేకపోతే కనీసం చెప్తున్నారు మేము పలానా దగ్గరకు వాడాం.
అదే సార్, ఇప్పుడు నాకు ఇంకో మిత్రుడు కూడా పోయేద్దా అంటే నువ్వైతే తెచ్చుకొని వాడు, ఓకే అయితే. ఈ ప్రాబ్లం చాలా మందికి ఉంటుంది కదా సార్. కాకపోతే నాకు మాత్రం 10 సంవత్సరాలు ఎలక్ట్రానిక్ హోమియో వాడిన, నేను చెప్తే హన్మకొండ వాడిన, కరీంనగర్ వాడిన,
నాకు అవన్నీ వద్దు. ఒక పెద్ద ఆయన డాక్టర్, ఆయన మామూలుగా ఏళ్ళతోటి సరిపెడేస్తారని కూడా అంటారు, చాలామంది వెళ్తారు అక్కడికి.
కేరళ
కేరళ ఆయన కాదు.
ఏం చెప్పారు?
రక్త ప్రసరణ తక్కువైతే, రక్త ప్రసరణ తక్కువైతే ఆ పెయిన్ వస్తుంది. అందులో మజిల్లో స్టాగ్నేట్ అయి ఉంటే ఈ అన్నిటిలో లేవు. L4 L5 ఇవన్నీ చెప్తున్నారు కదా, దీని ప్రకారంగా ఒకదాని దగ్గరే ఉంది L1.
L1
అంతే.
L2 L3 లేదా?
ఆ పక్కన ఉన్నదంతా కూడా మజిల్ అది, అంతే తప్ప వెన్నుపూస కాదు, స్పానల్ కాదు.
అంతేనా?
ఉమ్.
దీనికి దానికి తేడా ఉంది.
సార్ మరి ఇక్కడ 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 ప్రాబ్లం ఉంది. ఈ మధ్యలో ఇల్లు ఎందుకు?
నాకు అర్థమైంది, దాని తాలూకుదే మొత్తం సిమ్టమ్ అంతా ఒకటే.
ఎంత?
ఉండి కొలిది కింద దిగుద్ది, అంతే కదా?
ఇదే కిందికి దిగుద్దా?
దిగుద్ది. ఇంక పైకి ఎక్కడికి వెళ్తుంది? పైకి వచ్చేసింది లంబార్ ఆల్రెడీగా. స్పాండిలోసిస్, లంబార్ స్పాండిలోసిస్ క్లియర్గా రాశాడుగా ఇందులో ఎంఆర్ఐలో. లంబార్ స్పాండిలోసిస్ రాశాడుగా. ఇంగ్లీష్ చదువుతారా మీరు?
నాకు రాదు. అదే మీరు చెప్తే నాకు కొంచెం అర్థమవుతుంది.
లంబార్ స్పాండిలోసిస్ రాశాడు ఖచ్చితంగా ఇందులో. ఇంకా పైకి వెళ్ళడానికి ఎక్కడ ఉంది? ఎక్కడ లేదు. ఇవన్నీ లాగుతాయి.